మైక్రోసాఫ్ట్ ఫౌండర్ బిల్గేట్స్తో ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu సమావేశం అయ్యారు. ఢిల్లీలో వీరి భేటీ జరగగా సుమారు నలభై నిమిషాల పాటు పలు ఒప్పందాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బిల్గేట్స్తో సమావేశం గురించి chandrababu ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ మేరకు ఈ పోస్టులో బిల్గేట్స్తో సమావేశం అద్భుతంగా సాగిందని వెల్లడించారు. ఏపీ అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం, గేట్స్ ఫౌండేషన్ ఏ విధంగా భాగస్వామ్యం కావచ్చనే అంశంపై చర్చ జరిగిందని తెలిపారు. ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, ఉద్యోగ ఉపాధి కల్పన తదితర కీలక రంగాల్లో సేవలను మెరుగుపర్చడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎనలిటిక్స్ వంటి ఆధునిక సాంకేతిక అవకాశాలను ప్రస్తావించినట్లు వివరించారు. అంతేకాకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వందల నలభై ఏడు విజన్ను సాకారం చేసేందుకు తమ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంటుందని chandrababu స్పష్టం చేశారు. ఈ లక్ష్యాన్ని సాధించడంలో, ఏపీ ప్రజల సాధికారతను పెంచడంలో గేట్స్ ఫౌండేషన్తో భాగస్వామ్యం కీలక పాత్ర పోషిస్తుందని వ్యాఖ్యానించారు. అలాగే ఏపీ పురోగతి కోసం సమయం కేటాయించినందుకు బిల్ గేట్స్కు హృదయపూర్వక ధన్యవాదాలను తెలుపుకున్నట్లు రాసుకొచ్చారు.